గుంటూరు జిల్లా కేంద్రంలో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జంగాల అజయ్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ చంద్రబాబు ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేశారు. డిసెంబర్ ఇరవై ఆరున జాతీయ స్థాయి నుండి గ్రామ, వార్డు స్థాయికి వరకు భారత కమ్యూనిస్టు పార్టీ వంద ఏళ్ల జైత్రయాత్ర పతాక ఆవిష్కరణ జరగనున్నదని తెలిపారు. చారిత్రాత్మక పోరాటాల చరిత్ర సిపిఐకేనని గుర్తు చేశారు. చంద్రబాబు ఎన్నికల ముందు చెప్పేది ఒకటైతే అధికారంలోకి వచ్చిన తర్వాత చేసే పని పూర్తిగా భిన్నమని వ్యాఖ్యానించారు. రైతులకు ఇచ్చిన హామీలను వడివడిగా విస్మరించారని, రాష్ట్రంలో ఏ పంటకు కనీస గిట్టుబాటు ధర అందక రైతులు విలవిలలాడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రైతాంగం రక్తాన్ని ఎరువుగా వేసినా సరైన ఆదరణ లభించడం లేదని చెప్పారు.
ఫలహారంగా పెట్టడం కోసం ఈ పీపీపీ విధానాన్ని తెచ్చారు. కాబట్టి పదిహేడు మెడికల్ కాలేజీల దగ్గర, రాష్ట్రంలో ఉన్నటువంటి పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీల దగ్గర ఈ నెల పద్దెనిమిదవ తేదీన భారీ నిరసనని సిపిఐ ఆధ్వర్యంలో నిర్వహించబోతా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక విషయాన్ని ఈ సందర్భంగా ఆలోచించాలి. వాగ్దానాలు చేశాం, వాటిని నెరవేర్చావా లేదా అనేది చూడాలి. త్రిశంకు స్వర్గంలో చూపిస్తూ త్రిశంకు స్వర్గాన్ని చూపిస్తూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. సెంటే ఇచ్చాడు టౌన్లో, సెంటు నరే ఇచ్చాడు గ్రామాల్లో. నేను వస్తే పట్టణాల్లో రెండు సెంట్లు ఇస్తా, గ్రామాల్లో మూడు సెంట్లు ఇస్తా. ఆయన ఎక్కడా ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు ఇవ్వలేదు. నేను గెలిస్తే ఐదు లక్షల డబ్బులు కూడా ఇస్తా అని పదే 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 ఎన్నికల ముందు చెప్పాడు. కానీ ఇప్పటికీ సుమారు రెండు సంవత్సరాల దగ్గర అవుతా ఉంది. ఇప్పటికి కూడా ఎక్కడ ఇస్తారో ఎప్పుడు ఇస్తారో చెప్పలేనటువంటి స్థితిలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కొనసాగుతూ ఉంది. అందుకని పేద ప్రజలకి ఇల్లు ఇస్తారా లేకపోతే మీ ప్రభుత్వాన్ని ఇంటికి సాగనంపమంటారా అని.
ప్రభుత్వం ఇచ్చింది. మరి కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఇంకా చాలా కూడా తాత్కాలికంగా కొన్ని అయితే చేశారు తప్ప మరి సంక్షేమ బోర్డుకు సంబంధించి మరి రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర చేసే టైంలో ఆ సంక్షేమ బోర్డుకు సంబంధించి ఏదైతే భవన నిర్మాణ కార్మికులు ఉన్నారో వాళ్ళందరికీ మేలు చేస్తామని ఈ సంక్షేమ బోర్డుని ఓపెన్ మళ్ళా పునరు నిర్మాణం చేసి సంక్షేమ బోర్డుకు సంబంధించి క్లెయిములన్నీ కూడా చెల్లిస్తామని చెప్పారు. క్లెయిములన్నీ కూడా చెల్లించకుండా గత ప్రభుత్వం ఆ డబ్బులన్నీ కూడా వాడుకోవడం జరిగింది. సంక్షేమ బోర్డుకు సంబంధించి దాన్ని మరి పునరుద్ధరిస్తామని చెప్పారు తప్ప ఆ క్రియ కూడా జరగట్లేదు. దాన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి ఆందోళన జరుగుతూ ఉంది. దాంట్లో జిల్లా వ్యాప్తంగా కూడా ఆందోళన చేస్తూ ఉన్నాం. సంక్షేమ బోర్డుకు సంబంధించి ఎవరైతే క్లెయిములు ఉన్నాయో క్లెయిములన్నీ కూడా వెంటనే చెల్లించాలని ఈ డిమాండ్లన్నిటితో పాటు మరి జరిగే పోరాటంలో జిల్లాలోని మరి కార్యకర్తలంతా కూడా మరి పాల్గొని విజయవంతం చేయాలని, ప్రభుత్వం ఇచ్చిన హామీని నిలబెట్టుకొని ఇళ్ల స్థలాలకు సంబంధించి సంక్షేమ బోర్డుకు సంబంధించి వాళ్ళు ఇచ్చిన హామీని వెంటనే నిలబెట్టుకొని ప్రభుత్వం ఇచ్చిన మాటకి కట్టుబడాలని, లేని పక్షంలో జిల్లా వ్యాప్త ఉద్యమాలకు కూడా శ్రీకారం చుడతామని ఈ వర్క్షాప్ తర్వాత మహాసభల తర్వాత ఏదైతే ముగింపు సభ అట్లాగే ప్రదర్శన తర్వాత మరి పెద్ద ఎత్తున ఆందోళన కూడా సిద్ధమవుతామని సిపిఐగా హెచ్చరిస్తా ఉన్నాం. ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం హామీలు నిలబెట్టుకోవాలని కూడా తెలియజేస్తా ఉన్నాం.